Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ఆసరా పెన్షన్లు పెంచడం జరిగింది. మరి పెంచిన డబ్బులు ఎప్పుడు ఇస్తారనేసి ప్రజలైతే చాలా చాలా ఆతృతతో అయితే ఎదురు చూస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఇన్ఫర్మేషన్ క్లారిటీగా అర్థం కావాలంటే స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూస్తే మీకు అయితే అర్థమవుతుంది. పక్కనున్న bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీ ముందుకైతే వస్తాయి. ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్లనే వేరే వాళ్ళకి 10 మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది, వాళ్ళకు కూడా తెలిస్తే బాగుంటుంది కదండి. ఒక లైక్ అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పాత వారికి, కొత్త వారికి, వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళకి 4,000, వికలాంగులకి 6,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఇక ఎంపీసీ లింక్ చేసుకున్న వారికి మాత్రమే phone number, Aadhaar card link చేసుకోవడం, ఎంపీసీ లింక్ చేసుకున్న వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది మీ బ్యాంకులో జమ అవుతున్న అకౌంట్లో, అలాగే పోస్ట్ ద్వారా కూడా వస్తున్నాయండి. ఈ నెల ఆగస్టు 15 నుంచి మీకు ఖచ్చితంగా అయితే పెంచిన డబ్బులతో సహా పాత వారికైనా కొత్త వారికైనా వస్తున్నాయి. కొంతమంది వికలాంగులు ఫేక్ సర్టిఫికేట్ చూపించడం వల్ల రద్దు అవుతున్నాయి. 3 ఎకరాల పంట పొలం ఉన్న రద్దు అవుతుంది. ప్రభుత్వ ఉద్యోగం చేసే పిల్లల తల్లిదండ్రులకు కూడా రద్దు అవుతున్నాయి. ఈ 2-3 లక్షల మందికి రద్దు అవుతున్నాయి. పాత వారికైనా కొత్త వారికైనా హెచ్ఐ, బీడీ, చేనేత, మగ్గం కార్మికులు 4,000 ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడైతే వికలాంగతత్వం లేకపోయినా చాలామంది ఇప్పుడు 100%, 90% ఫేక్ సర్టిఫికేట్ చూపించడం వల్ల రద్దు అవుతున్నాయండి. ఈ నెల నుండి చాలా మందికి అయితే రద్దు అయ్యాయి. మీరు వెంటనే అయితే మళ్ళీ ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకొచ్చి మీరు అప్లికేషన్ అయితే పెట్టుకోండి. ఖచ్చితంగా అయితే మీకు ఈ నెలలో అయితే పెంచిన డబ్బులతో సహా అయితే వస్తాయి. లైక్ చేయండి. Thanks for watching.